మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 2వ వచనము నుండి 8వ వచనం వరకు. ప్రవచించు కృపావరము కలిగి మర్మములనియు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గల వాడినైనను, ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. అన్నిటినీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమవుతుంది. కానీ ప్రేమ శాశ్వతంగా ఉంటుంది. సో ఈ ప్రేమ అనే ఈ యొక్క రెండక్షరాల మాటకి డెఫినేషన్ అనేది భూమి మీద ఉన్న ప్రజలందరూ తెలుసుకోవటం ఎంతో ఉత్తమం. ఈ ప్రేమలో నుంచి వికృత చేష్టలు చేస్తున్నవారు, వికృత విన్యాసాలు చేస్తున్నవారు, ప్రేమ అనే ఒక రెండు అక్షరాలు పేరు పెట్టి అసభ్యంగా వస్త్రధారణ లేకుండా అనేక పోస్టర్లు ప్రింట్ చేస్తున్నవారు. పోస్టర్లు ఏం కనబడుతుంది? ఒక అబ్బాయి ఒక అమ్మాయి కౌగిలించుకుంది, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ముద్దు పెడుతుంది, దానికి ఒక పేరు, ఒక టైటిల్. మరలా ఎంత దుర్భరంగా మారిపోయినాయో కదా. ఆ ప్రేమ అనే మాటకి అర్థాన్ని మార్చేసింది ఈ అపవిత్రమైన లోకం. ఆ ప్రేమ కోసం ఇంటిని వదిలే వాళ్ళు కొంతమంది, ఆ ప్రేమ కోసం ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు మరికొంతమంది, ఆ ప్రేమ కోసం వేరే ప్రేమ అనుకుంటూ లేకపోతే ఇంకేదో అనుకుంటూ విడిపోయే వాళ్ళు, ఇంటిల్లిపాదిని వదిలేసేవాళ్ళు కొంతమంది, ఆ ప్రేమ పేరుతోనే విద్వేషాలు పెంచుకొని చంపుకునేవారు, చంపేవాళ్ళు కొంతమంది. ఇదా దేవుడు నేర్పించింది మనిషికి, మానవుడికి? కానే కాదు. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రేమ అనే ఈ రెండు అక్షరాల పదానికి అర్థం ఏంటో తెలుసుకోవాలంటే ఈ మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 13వ అధ్యాయము 2వ వచనం నుండి 8వ వచనం వరకు తెలుసుకుంటే సరిపోతుంది. తిమోతి అనేటువంటి యవన సేవకుని గురించి సీనియర్ మోస్ట్ పర్సన్ అయినటువంటి పెద్ద సేవకుడైన అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నీ మాట యందు, చూపు యందు, క్రియ యందు, ప్రవర్తన యందు తోటి యవనస్తులకి నువ్వు మాదిరికరంగా ఉండు అంటున్నాడు. ఆ తిమోతి తన యవన కాలంలో ఆ మాదిరిని తన జీవితంలో కలిగి ఉన్నాడు కాబట్టే అతను ఒక గొప్ప సేవకుడుగాను దేవుని యొక్క కృపకు పాత్రుడయ్యాడు. చదువుదామా వచనాలను కూడా మనం. నీ యవ్వనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను అందరికి ఎలా ఉండాలి?
మాదిరిగా ఉండాలి. ఇది చేయగలుగుతున్నారా యవనస్తులైనటువంటి వారు? నీ ప్రవర్తనలో, నీ మాట తీరులో, మరి నీ యొక్క ఆలోచనలో, అదే రీతిగా నీవు దేవుని పట్ల భక్తి కలిగి విశ్వాసాన్ని కొనసాగించట్లోను, ఆ హోలీనెస్లోను, ప్రేమ గురించి చెప్పాం. లోకంలో ఉన్న ప్రేమలన్నింటినీ తలంచుకొని కలలు రాణులుగా, కలల రాజులుగా మారిపోకుండా యవనస్తులు జీవితానికి ఒక గురి, గమ్యం, ఒక ఉన్నతమైన విలువైన ఉద్దేశం అనే దేవుడు ఏర్పాటు చేశాడు. కనీసం 18 సంవత్సరాలు నిండకుండానే ఆ లోకపరమైన ఆకర్షణ అనే ప్రేమలో పడిపోయి మీ భవిష్యత్తుని మీరే, మీరు కూర్చున్న కొమ్మను మీరే ఇరుచుకోకండి. జ్ఞానం కలిగి నడుచుకోండి. ఈ మధ్య ఒక దగ్గరికి నేను వెళ్ళాను. నేను అక్కడ కూర్చుని ఉన్నాను. ఎవరో వచ్చి నా పక్కన మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ జరుగుతుందేమో బర్త్డే పార్టీ, పక్కన హ్యాపీ బర్త్డే అని టీనేజర్స్ అందరూ కూడా హ్యాపీ బర్త్డే సాంగ్ పాడుతున్నారు. కానీ వాళ్ళ డాడీ ఫోన్ చేసినట్టున్నారు. డాడీ వర్క్ ఇప్పుడే అయిపోతుంది డాడీ, ఇప్పుడే ఇంకొక 10 మినిట్స్లో వర్క్ అయిపోతుంది డాడీ, వర్క్ అయిపోగానే బయలుదేరుతాను డాడీ అంటుంది ఆ పాప. నాకు ఆశ్చర్యం వేసింది. చూస్తే అక్కడ రియల్గా బర్త్డే పార్టీ జరుగుతుంది. అందరితో పాటు ఈ పాప ఉంది. అప్పుడు దాకా సెల్ఫీలు తీసుకుంది. డాడీ వర్క్ అవుతుంది డాడీ, ఒక 10 నిమిషాల్లో బయలుదేరుతానంటుంది. ఎక్కడో ఉండి ఎక్కడో ఉన్నామని చెప్తున్నటువంటి వారుగా ఉండకూడదు. నువ్వెక్కడున్నప్పటికీ కూడా, నువ్వు ఏ దేశంలో ఉన్నా, నీ ఇంటి వారికి దూరంగా ఉన్నా, నీ సంఘానికి దూరంగా ఉన్నా, నీ భాష మాట్లాడే వారికి నువ్వు దూరంగా ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా యవనస్తులు అందరూ కలిగి ఉండవలసిన ఒక విషయం, నీ ప్రవర్తనలో, నీ మాటలో, నీ యొక్క క్రియలో, పరిశుద్ధతలో, దైవికమైన ప్రేమలో అందరికీ నువ్వు ఎలా ఉండాలి?
మాదిరిగా
మాదిరికరంగా ఉండేటువంటి యవన జీవితం అంటే ఎంత మధురమైన సమయం అది. ఆ వయస్సు ఎంత బలమైన కార్యాలు చేసే వయస్సు అది. అదే వయసులో దేవుడు అందరికీ ఎగ్జాంపులరీ లైఫ్ కలిగి ఉండమంటున్నాడు. ముసలోళ్ళు ముతకోళ్ళు కాదు. వాళ్ళెవరో పెద్దోళ్ళు ఉంటారులే, మనకెందుకులే, మనం యవన జీవితం మన ఇష్టానుసారంగా వెళ్దామనేది కాదు. మీ జీవితాన్ని చూసినటువంటి వారు మీ తరాన్ని, మీ యవన తరాన్ని చూసి మరొక యవన తరం మీ మార్గంలో నడిచే విధంగా మీరు నడుచుకోవటం ఎంతో మంచిది, అది మేలైంది అని దేవుని యొక్క ఉద్దేశమైంది. ఒక దానియేలు యొక్క ప్రవర్తన చూసినటువంటి మరొక ముగ్గురు షద్రక్ మేషాకు అబేద్నెగో అటువంటి వారు ఆయనలాగానే తయారయ్యారు. చరిత్రలో వాళ్ళు చరిత్రహీనులు అవల, చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచిపోయారు. దేవుని స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
వారు యవన కాలం బట్టి ఎవరు వారిని తృణీకరించకుండా వారు అన్ని విషయాల్లో కూడా వారిని వారు కండక్ట్ చేసుకున్నారు. సో యవనస్తులు నిజంగా దైవభక్తి కలిగి ఉండటం అంటే, దేవుని సేవించటం అంటే యవన కాలంలో మొదటిగా మీ ప్రవర్తన విషయంలో మిమ్మల్ని మీరు కండక్ట్ చేసుకోగలిగితే అదొక తొలి మెట్టు, లేదంటే తొలి విజయంగా మీ జీవితంలో మీరు చూడగలుగుతారు. రెండవదిగా హానర్ your parents. మీ తల్లిదండ్రులకి 10 సార్లు అబద్ధాలు చెప్తూ మీరు మరి అబద్ధపు జీవితమే జీవిస్తే అదొక డొల్ల జీవితంలాగా అయిపోతుంది.
నీ తల్లిని నీ తండ్రిని నువ్వు మోసగించే వ్యక్తిగానో, లేకపోతే వాళ్ళకి అబద్ధాలు చెప్పే వ్యక్తిగానో, వాళ్ళని మైమర్పించే వ్యక్తిగానో, వాళ్ళని మోసం చేసి ఏదో నా జీవితం నేను బ్రతుకుతా, వాళ్ళకి నాకు సంబంధం లేదు అన్నట్లుగా నువ్వు బ్రతకూడదు. వాళ్ళు నిన్ను కన్నారు. నీ తల్లి నిన్ను 9 మాసములు కని నిన్ను పెంచి పెద్ద చేసింది. నీ తండ్రి యొక్క రక్తం, నీ తల్లి యొక్క రక్తం వారిలో, వాళ్ళ జీన్స్ నీలో ఉన్నాయి. నువ్వు వాళ్ళకి సంబంధించిన వ్యక్తివి, వాళ్ళకు ఉత్తరవాదిగా నువ్వు ఉన్నావు. అందువలన నీ తల్లిదండ్రుల విషయంలో నీకు అప్పగించబడిన బాధ్యతలు నువ్వు నిర్లక్ష్యంగా చేయకుండా నీవు చేసే ప్రతి పని నీ ఇంటికి ఘనతనైనా తీసుకొస్తుంది, లేదా ఘనహీనతనైనా తీసుకొని వస్తుంది. సో నువ్వు ఎలా ఉంటున్నావు? జ్ఞానం కలిగిన కుమారుడు, జ్ఞానం కలిగిన కుమార్తె తన తల్లికి తండ్రికి ఆనందాన్ని తీసుకొస్తాడు. వెర్రితనం కలిగినటువంటి యవన బిడ్డలు వారి తల్లిదండ్రులకి అవమానాన్ని తీసుకొస్తారు. అలాంటి స్థితిలో మీరు ఉండకూడదని దైవవాక్యం హెచ్చరిస్తూ ఉంది. నీవు నీ యవన కాలంలో పిచ్చి పిచ్చి ప్రేమల వైపు మీరు వెళ్ళకండి. లోకంలో వెళ్తున్నారు అందరూ, స్నేహితులు వెళ్తున్నారు. నిన్ను ఎందుకు యవన కాలంలో దేవుడు రక్షించాడో తెలుసా? పడిపోతున్న నీ స్నేహితుల్ని మంచి మార్గంలో నడిపించుకోవడానికి నిన్ను ఒక నక్షత్రంలాగా దేవుడు నిలబెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ రోజుల్లో రక్షకుడైన యేసు ప్రభు వారి యొద్దకి కదిలే నక్షత్రం తీసుకొచ్చింది జ్ఞానుల్ని. ఈ రోజున యేసు ప్రభు వారి యొద్దకు కదిలే నక్షత్రం నీవే అయి ఉన్నావు. నీవే ఒక కదిలే నక్షత్రంలాగా జ్ఞానివైతే నీవు నిన్ను నువ్వు కట్టుకుంటూ నువ్వు ఆ రక్షకుడైన యేసు యొద్దకు అనేకులు నడిపించడానికి నీ యవన కాలంలో నీ దేవుడు నీలోకి వచ్చి ఆయన జీవిస్తూ ఉన్నాడు. నీ యవన జీవితాన్ని ఆశీర్వదించాలని ఆ ప్రభు వారు ఆశపడుతున్నారు.